ఇప్పుడు ఏమేమి ఉన్నాయో వరుసగా ఒకసారి చెప్తాను. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టోరీ ఉంది ఇక్కడ. అంటే కాశీ ఖండంలోనే అవన్నీ చెప్పబడి ఉంది. ఇప్పుడు మీకు నేను చెప్పాను, అసితంగ భైరవ్ చెప్పాను, దక్షేశ్వరు చెప్పాను, ఇంకా ఈయన చెప్పాను, ఇంకా మనం వృద్ధకాళేశ్వరు చెప్పలేదు. చూడ, వృద్ధకాళేశ్వరుడు మన ప్రవచనం ఇంతవరకు జరిగింది. అంటే ఇక అక్కడ ఎవరున్నారంటే భీష్మ కేశవుడు ఉన్నాడు. ఆ భీష్మ కేశవుడు ఆయన ఏకాదశ విష్ణువుల్లో ఒకరు అన్నమాట. అలాగే భైరవేశ్వర్ మహాదేవ్, ఇప్పుడు నేను చెప్పాను శివలేశ్వర్ మహాదేవ్ ఉన్నారు. అక్కడ జమదగ్నేశ్వర్ మహాదేవ్ అంటే సప్తఋషులు ఒక ఋషి అయినటువంటి జమదగ్నేశ్వర్ మహాదేవ్ ఉన్నాడు. అక్కడ మాలతీశ్వర్ మహాదేవ్ ఉన్నాడు. అలాగే హస్తపాలేశ్వర్ మహాదేవ్ ఉన్నాడు. అలాగే మహాకాల గణపతి ఉన్నాడు. అలాగే వృద్ధకాళేశ్వర్ మహాదేవ్. అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను పేర్లు చెప్పినవన్నీ మీకు సింపుల్ గా కనపడుతున్నాయి, మీకు వృద్ధకాళేశ్వర వృత్తాంతం తెలుస్తుంది. కాబట్టి మనం రేపు వెళుతున్నది ఎక్కడికి? వృద్ధకాళ. ఇంకా చూడండి, అక్కడే వృద్ధకాళేశ్వరుడు రూపంలో మనకి ఈశ్వరుడు యొక్క శివశర్మకి ఆయన భార్యకి మోక్షం ఇచ్చాడు. ఇందాక నేను చెప్పాను, మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఇదిగో మహాదేవ, నేనే ఇప్పుడు విభూదిని, భస్మాన్ని, చచ్చిపోయాక నేను చూస్తానో లేదు నువ్వు చూస్తావు, ఎందుకంటే ఆది అనంతంగా ఉన్నవాడు నువ్వు. కాబట్టి ఇప్పుడు మనం ఏ విధంగా అయితే ఒక లీడర్తో మనం ఇదిగోమ్మ ఇది నా చేతిలో ఉంది, ఇంకా మొత్తం ఇదే అని చెప్పినప్పుడు ఆవిడ చూసుకుంటుందో, అలాగే ఈశ్వరుడికి మన ఒప్పందం ఇచ్చేయాలి. నిజంగా మీరు అలా ఒప్పందం ఇవ్వగలిగితే మీ చేత కలలో కూడా తప్పు చేయించడు మహాదేవుడు. అయితే మీరు వృద్ధ కాళేశ్వరుడు ఉన్నాడు, అలాగే నిర్వాణ కేశవుడు ఉన్నాడు అక్కడ. ఈయన గురించి మళ్ళా చెప్తాను నేను, అంటే కాశీఖండంలోనే వస్తారు వీళ్ళందరూ, మళ్ళా చెప్తాం. అలాగే ఐరావతేశ్వరు ఉన్నాడు, మనం చెప్పుకున్నాం సాక్షాత్తు ఈ యొక్క ఇంద్రుడి వాహనం ఐరావతి ఉంది కదా, ఆ ఐరావతం ప్రతిష్ఠించిన శివలింగం ఉంది, ఐరావతేశ్వరుడు ఉన్నాడు. వాసుకేశ్వరు ఉన్నాడు, పక్షికేశ్వరు ఉన్నాడు, త్రిభువన విష్ణు ఉన్నాడు, నాగేశ్వర్ మహాదేవ్. అంటే మనకి కాశీలో ఇందాక మీకు సప్త మోక్షపురములు చెప్పాను, కాశీలో ద్వాదశ జ్యోతిర్లింగములు ఉన్నారు. మన కాశీ ఇక్కడ మన సైకిల్ స్వామి ఆశ్రమంకి వచ్చినప్పుడు ఫస్ట్ లో కొంతమంది మగ పిల్లలు వస్తున్నారు. వాళ్ళు అన్న మేము ఇంకో జ్యోతిర్లింగానికి దర్శనం వెళ్తున్నాం, మీరు కూడా వస్తారా అన్నారు. నేను అన్నాను మీకు ఒక నమస్కారం అండి, నాకు కాశీలోనే ద్వాదశ జ్యోతిర్లింగములు ఉన్నవి. అంటే ఇప్పుడు మనం ఇక్కడ ఇప్పుడు మీరు మనం రేపు వెళ్తున్నాము మహాకాల మృత్యుంజయ మందిరం అంటే అక్కడ రెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఒకటి ఉజ్జయిని మహాకాళేశ్వరుడు ఉన్నాడు, ఇంకొకటి అంటే ఉజ్జయిని మహాకాళేశ్వరుడు మనకి జ్యోతిర్లింగము, మళ్ళా వచ్చి మోక్షపురి. అలాగే మనకి నాగేశ్వర్ మహాదేవ్ కూడా ఉన్నాడు. అంటే జ్యోతిర్లింగాలు ద్వాదశ జ్యోతిర్లింగాలు మోక్షపురాలని చెప్పలేదు, అవి జ్యోతిర్లింగాలు. అంటే మహాకాళేశ్వరుడు అంటే నాగేశ్వర జ్యోతిర్లింగము, అలాగే కాదోదక తీర్థము అంటే అక్కడ మనకు కూపం, దాన్ని ధన్వంతరి కూపం అంటారు, కానీ ధన్వంతరి కూపం కాదు, అందులో ఉన్నది కాదోదక కూపం అంటే ఆ బావి ఉంది కదా అది. అలాగే మహేశ్వర మహాదేవ్ అంటే మీరు ఆ లోపలికి వెళ్ళిన తర్వాత మనము కొంచెం మళ్ళీ ఆ బావి దగ్గరికి వచ్చేటప్పుడు అక్కడ ఒక రావి చెట్టు ఉంటుంది, ఇప్పుడు పడిపోయినట్టుంది. ఆ రావి చెట్టు వెనక ఒక చిన్న రూమ్ లాగా ఉంది, భూమి మీద ఒక శివుడు ఉంటాడు, ఆయనే మహేశ్వర్ మహాదేవ్. ఆయన మోక్షలింగం, ఆయన సాక్షాత్ ఆయన చూసినంత మాత్రమచే మనకి మోక్షం. అలాంటి ఇప్పుడు చూడండి ఎన్ని ఉన్నాయి అక్కడ మోక్షానికి సంబంధించినవి. అలాగే అసతంగ భైరవుడు శృతీశ్వర్ మహాదేవ్, ఈ శృతీశ్వర్ మహాదేవ్ కూడా చాలా గొప్పవాడు. అలాగే అబ్దలేశ్వర్ మహాదేవ్, అలాగే దేవరాజేశ్వర్ మహాదేవ్ అంటే స్వయంగా ఇంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగం ఉంది అక్కడ. అలాగే ధన్వంతరేశ్వర్ మహాదేవ్ ఉన్నాడు, లోమేశ్వర్ మహాదేవ్ ఉన్నాడు, మార్కండేశ్వర్ మహాదేవ్ ఉన్నాడు, బృహస్పతేశ్వర్ మహాదేవ్ ఉన్నాడు. అంటే మనకి బృహస్పతేశ్వర్ మహాదేవ్, మార్కండేయుడు కాశీలో 2-3 దగ్గర శివలింగ ప్రతి. కానీ మీరు నవగ్రహాలకు వెళ్ళినప్పుడు మాత్రం మనం ఆత్మవీరేశ్వర దగ్గర బృహస్పతేశ్వర్. అలాగే శిలాదేశ్వర్ మహాదేవ్, ఎవరి శిలాదేశ్వర్ మహాదేవ్ అంటే సాక్షాత్ నంది యొక్క తండ్రి, నంది యొక్క తండ్రి ఆయన ప్రతిష్ఠించిన శివలింగం ఉంది అక్కడ. అలాగే కూపేశ్వర్ మహాదేవ్ ఉన్నాడు, గౌతమేశ్వర్ మహాదేవ్ ఉన్నాడు. మనకి గౌతమ మహర్షి చాలా గొప్ప, ఆయన సప్తఋషుల ఒకరు. అలాంటి గౌతమేశ్వర్ మహాదేవ్, అలాగే చతుర్ముఖేశ్వర్ మహాదేవ్, అలాగే వృషేశ్వర్ మహాదేవ్ అంటే వీళ్ళందరూ మనకి అక్కడ రేపు మహామృత్యుంజయ మందిరంలో మనకి ఉన్నారు. రేపు మనం ఇంచుమించు 40 ఉన్నాయి అక్కడ. ఈ 40 శివలింగాల్ని ఒక్కొక్క శివలింగాన్ని దర్శించుకునే ప్రయత్నం చేద్దాము.